అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రికి బాంబు బెదిరింపుతీవ్ర టెన్షన్లో నేతలు అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అయోధ్య రామాలయంపై బాంబు బెదిరింపులకు పాల్పడిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. బాంబులు వేసి యోగి ఆదిత్యనాథ్ అయోధ్యలోని రామ మందిరాన్ని పేల్చేస్తామని బెదిరిస్తూ సోషల్ మీడియాలో నిందితులు పోస్ట్ చేశారని అధికారులు తెలిపారు. నిందితులను తాహర్ సింగ్, ఓంప్రకాష్ మిశ్రాలుగా యూపీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందం గుర్తించింది. నిందితులు లక్నోలోని విభూతిఖండ్ ప్రాంతానికి చెందినవారని వెల్లడించారు. ఆదిత్యనాథ్ ఎస్టీఎఫ్ చీఫ్ అమితాబ్ యాష్ అయోధ్యలోని రామమందిరాన్ని పేల్చేస్తామని బెదిరించారని పోలీసులు గుర్తించారు. బెదిరింపు పోస్టులో నిందితులకు సంబంధించిన ఈమెయిల్ ఐడీలు ఉన్నట్లు తేలింది. ఈమెయిల్ ఐడీల సాంకేతిక విశ్లేషణ తర్వాత తాహార్ సింగ్ ఈమెయిల్ ఖాతాలను సృష్టించారని, ఓం ప్రకాష్ మిశ్రా బెదిరింపు సందేశాలను అయితే పంపారని తేలింది. నిందితులిద్దరూ కూడా గోండా నివాసితులు, పారామెడికల్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నారని అధికారులు తెలిపారు. ఈ కేసును ఎస్టీఎఫ్ మరింత లోతుగా విచారణ అయితే చేస్తోంది. నిందితులే చర్యలకు పాల్పడ్డారా లేక దీని వెనక ఎవరైనా ఉన్నారనే కోణంలోనూ దర్యాప్తు అయితే చేస్తున్నట్లు అధికారులు చెప్పారు.